హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన సూర్య సంధ్య నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సంధ్య లోపల జరిగిందంతా చెప్తుంది. నువ్వే చెప్పమ్మా, ఇందులో నా తప్పుందా? నేను కేవలం వాడిని ఒక స్నేహితుడిగా మాత్రమే చూశాను, కానీ వాడు ఇలా తయారవుతాడని అనుకోలేదు అంటూ చెప్తుంది. లేదు తల్లి, ఇందులో నీ తప్పేమీ లేదు. నీ స్నేహాన్ని ఆ అబ్బాయి తప్పుగా అర్థం చేసుకున్నాడు అంతే, ఊరుకో అని నచ్చ చెప్తుంది. అవునమ్మా, అసలు సూర్యబాబు ఎలా పరిచయం అయ్యాడు అని అడుగుతుంది సంధ్య బాధను తగ్గించడానికి. అది పెద్ద కథమ్మా అంటుంది. ఏం పర్వాలేదు తల్లి, చెప్పు ఆ అబ్బాయి గురించి. సూర్య పేరు వినగానే సంధ్య ముఖంలో ప్రశాంతత కనిపిస్తుంది. నీకు ఇష్టం లేకపోతే వద్దులే సూర్య అంటాడు. అలాంటిది ఏమీ లేదు సార్, మా ప్రేమ కథ మాటలు లేని మూవీలా ఉంటుంది, అందుకే. అవునా, పర్లేదు చెప్పవయ్యా అంటాడు ఎస్ఐ. ఇక్కడ సూర్య, అక్కడ సంధ్య ఇద్దరు ఒకేసారి స్టార్ట్ చేస్తారు చెప్పడం. సూర్య వినయ్ ఇద్దరు ఒకే స్కూల్లో చదువుతారు. వినయ్ ప్రవర్తన ఎవ్వరికీ నచ్చక అందరూ తనకి దూరంగా ఉండేవారు. సూర్య వినయ్ ఇద్దరు పక్క పక్కనే కూర్చునేవారు. వినయ్ ఎంత విసిగించినా సూర్య ఏమీ అనకుండా చిరునవ్వుతో సమాధానం చెప్పేవాడు. కొన్ని రోజులకి సూర్య వినయ్ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. వినయ్ కేవలం సూర్యతో మాత్రమే ఉండేవాడు. వాళ్ళ మధ్యలోకి ఇంకెవ్వరు వచ్చినా అస్సలు ఊరుకునేవాడు కాదు. ఒకరోజు సూర్యని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు వినయ్. తనకి ఇల్లు మొత్తం చూపించి హాల్లోకి వస్తారు. వావ్ వినయ్, మీ ఇల్లు చాలా బాగుంది అంటూ చెప్తాడు. దానికి వినయ్ చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. అప్పుడే వినయ్ వాళ్ళ డాడీ వస్తారు. సూర్యని ఆయనకి పరిచయం చేస్తాడు, నమస్కారం చేస్తాడు. సూర్య రూపంతో పాటుగా తన సంస్కారం కూడా నచ్చుతుంది ఆయనకి. నీ పేరేంటి బాబు అని అడుగుతాడు. సూర్య అండి అని చెప్తాడు. ఓ నువ్వేనా, మా వాడిని అన్నింటిలో వెనక్కి నెట్టి ఫస్ట్ వచ్చేది అంటారు నవ్వుతూ. వినయ్కి ఆ మాటలు నచ్చవు. దానికి సూర్య నవ్వుతూ, లేదంకుల్, మా ఇద్దరిలో ఎవరు వచ్చినా అది మా ఇద్దరి గెలుపు అంటాడు. నీలా నా కొడుకు ఆలోచిస్తే బావుండు బాబు అంటూ తన ఫ్యామిలీ కోసం తెలుసుకుంటారు. కొంచెంసేపు మాట్లాడి సూర్య వెళ్ళిపోతాడు. చూడరా, తల్లిదండ్రులు లేకపోయినా ఎంత సంస్కారంగా మాట్లాడుతున్నాడో, నువ్వు ఉన్నావు అందరి మీద అరిచేయడం తప్ప ఎప్పుడైనా ఇలా ప్రశాంతంగా మాట్లాడావా, వాడిని చూసి నేర్చుకో అని చెప్పి వెళ్ళిపోతారు. అప్పటి నుండి ప్రతి విషయంలోనూ సూర్యతో పోల్చి చెప్తుంటే మెల్లిమెల్లిగా సూర్య మీద కోపం వచ్చేది. కొన్ని రోజులకి మళ్ళీ పాత వినయ్లా మారిపోయాడు. సూర్య కన్నా ఇంకా బాగా చదవాలని ట్యూషన్లో జాయిన్ అవుతాడు వినయ్. అక్కడ కూడా వినయ్ ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. తను డబ్బున్న వాళ్ళ అబ్బాయి అని తెలుసుకున్న ఒకడు కావాలని వినయ్తో ఫ్రెండ్షిప్ చేశాడు. వాడి పేరు కార్తిక్.
వినయ్ని పొగుడుతూ తన చుట్టూ నే తిరిగేవాడు. వాళ్ళ నాన్న మాటలతో విసుగుపుట్టిన వినయ్కి వాడి మాటలు ఊరటనిచ్చేవి. ఏం కావాలన్నా వినయ్తోనే కొనిపించుకునేవాడు. వినయ్ని వాడికి ఒక ఏటీఎంలా మార్చేసుకున్నాడు. ఒక వారం రోజులకి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. ఒకరోజు ట్యూషన్లో కూర్చుని చదువుతున్న వినయ్కి పక్కన కొంతమంది పిల్లల మాటలు వినిపించాయి. ఒరేయ్ ఏదిరా ఆ చదువుల సరస్వతి, వారం నుంచే కనిపించడం లేదు అంటాడు ఒకడు. లేదురా వాళ్ళు ఎక్కడికో వెళ్ళారంట, ఈరోజు వచ్చేస్తుందని తెలిసింది అని చెప్తాడు వాడి ఫ్రెండ్. వీళ్ళ మాటలు విన్న పక్కన అబ్బాయి, ఏరా మొన్న పడిన కోటింగ్ సరిపోలేదా, మళ్ళీ తన గురించి అడుగుతున్నారు అంటాడు. ఎలా మర్చిపోతానురా, నేను నన్నే కొట్టింది, దానిని ఏడిపించకుండా వదిలిపెట్టను చూడు అంటూ ఒక బుక్ తీస్తాడు. రే ఇది సంధ్య నోట్స్ కదా అని అడుగుతాడు ఆ అబ్బాయి. అవునరా మేడం మా ఇంటి పక్కనే అని తనకి ఇమ్మని ఇచ్చారు. ఓ అయితే ఇప్పుడు వస్తుందిగా ఇచ్చేయి. లేదు నేను ఇవ్వను, నన్ను కొట్టిందిగా, ఇప్పుడు చూడు ఈ బుక్ చింపేసి నేను తనని ఎలా ఏడిపిస్తాను. అబ్బా నువ్వు సూపర్ రా అంటాడు వాడి ఫ్రెండ్. రే నోరు మూయండి, తనేమి మిమ్మల్ని ఊరికే కొట్టలేదు, తన ఫ్రెండ్ని ఏడిపిస్తున్నారని కొట్టింది కనుక మర్యాదగా తన బుక్ ఇచ్చేయండి అంటాడు. నీకెందుకురా నువ్వు మూసుకొనుండు అంటూ ఇద్దరూ వాదనకి దిగుతారు. ఉండండి మీ పని సార్తో చెప్తాను అని ఆ అబ్బాయి వెళ్తాడు. వాడు వెనకాలే వీళ్ళు వెళ్తారు. అన్ని మాటలు విన్న వినయ్కి ఆ అమ్మాయి తప్పులేదని వీళ్ళే కావాలని ఏడిపించాలని చూస్తున్నారని అర్థమై అక్కడి నుంచి సంధ్య బుక్ తీసుకుంటాడు. వెళ్ళిన వాడిని ఇద్దరు బ్రతిమలాడి తీసుకొచ్చి బుక్ చూస్తే కనిపించదు. వామ్మో బుక్ కనిపించడం లేదురా, ఏమై ఉంటుంది అని తెగ వెతికేస్తారు. ఇంతలో సార్ రావడంతో అందరూ సైలెంట్గా కూర్చుంటారు. ఆ రోజు కార్తీక్ రాడు. బుక్ ఇద్దామంటే వినయ్కి సంధ్య ఎవరో తెలియదు. పోనీలే సార్కి ఇచ్చేద్దామనుకునేలోగా బై కమిన్ సార్ అన్న వాయిస్ వినిపించి డోర్ వైపు చూస్తాడు. పింక్ ఫ్రాక్లో రెండు పిలకలు వేసుకొని ఉంటుంది. కమ్ సంధ్య అంటారు సార్. ఓ ఈ అమ్మాయినా సంధ్య అంటే, ఇంత చిన్నపిల్ల తనకన్నా పెద్దవాళ్ళని కొట్టిందా, ధైర్యం ఎక్కువే అనుకుంటాడు. ట్యూషన్ అయిపోగానే తన బుక్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఎవరు ఈ అబ్బాయి thanks కూడా చెప్పకుండానే వెళ్ళిపోయాడు అనుకుని రేపు వస్తాడుగా చెప్తాంలే అని వెళ్ళిపోతుంది. మరుసటి రోజు వచ్చి వినయ్కి thanks చెప్తుంది. పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇదేంటి అసలు ఏం పట్టనట్టు అలా ఉన్నాడు, చూద్దాంలే అనుకుంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా వినయ్ గురించి తెలుస్తుంది. ఓహో పట్టించుకునే వాళ్ళు లేక ఇలా ఉన్నాడా, ఫ్రెండ్షిప్ చేసి మార్చేద్దాం అనుకుని అప్పటి నుంచి వినయ్తో మాట్లాడడానికి ట్రై చేస్తుంది. మొదట్లో కాస్త కసురుకున్న మెల్లిమెల్లిగా వినయ్ కూడా సంధ్యతో మాట్లాడుతూ ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. అలా వాళ్ళ వయసుతో పాటు సంధ్య మీద ఇష్టం ప్రేమగా మారింది. సూర్య మీద కోపం ద్వేషంగా మారింది వినయ్కి. కొన్ని సంవత్సరాల తర్వాత సూర్య వినయ్ ఇద్దరు డిగ్రీ థర్డ్ ఇయర్. సూర్య వినయ్ ఇప్పటికీ ఫ్రెండ్స్గానే ఉన్నారు. కానీ వినయ్ లోపల కోపం దాచుకుని ఫ్రెండ్లా నటిస్తున్నాడు. ఇవేమీ తెలియని సూర్య తనని బెస్ట్ ఫ్రెండ్గా భావించి అన్ని విషయాలు షేర్ చేసుకునేవాడు. అప్పుడే సంధ్య వాళ్ళ కాలేజీలో ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతుంది. సంధ్య కాలేజ్కి వెళ్ళే మొదటి రోజు సూర్య తనని చూస్తాడు.
సంధ్య ఆలోచనలో ఉండగానే బస్సు వస్తుంది. కాలేజ్కి వెళ్ళిన సూర్యకు పదే పదే సంధ్య గుర్తుకొస్తూ ఉంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అందరూ క్యాంటీన్కి వెళ్తారు. అప్పుడే సంధ్య వస్తూ కనిపిస్తుంది. ఇదేంటి, నేను మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నాను అనుకుంటా, అందుకే అందరూ ఆ అమ్మాయిలా కనిపిస్తున్నారు. సూర్య చాలిక ఆ అమ్మాయి గురించి వదిలే అని తనలో తను అనుకుంటూ ఉండగానే సంధ్య డైరెక్ట్గా సూర్య ఉన్న టేబుల్ దగ్గరికి వస్తుంది. తన వెనకే వినయ్ కూడా వస్తాడు. సూర్య దగ్గరికి వచ్చేటప్పటికి కోపాన్ని అంచుకుని నవ్వుతూ, సంధ్య తిను నా క్లోజ్ ఫ్రెండ్ అని పేరు చెప్పేలోపు తెలుసు సూర్య గారు అంటుంది సంధ్య. ఒకేసారి వినయ్ సూర్య ఇద్దరు షాక్ అవుతారు. సంధ్య నీకు సూర్య ముందే తెలుసా అని అడుగుతాడు. తెలుసు అంటుంది. ఎలా అని అడుగుతారు. ఇప్పుడే కాలేజ్లో బోర్డు చూసా, టాపర్ కదా అంటుంది. ఆ మాటకి సూర్య నవ్వితే వినయ్కి మాత్రం ఇంకా కోపం పెరిగిపోతుంది. పరిచయాల తర్వాత ఎవరి క్లాస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. క్లాస్కి వెళ్ళిన సూర్యకి పదే పదే సంధ్య గుర్తుకొస్తుంది. తనని చూడాలనిపిస్తుంది. అతి కష్టం మీద సార్ చెప్పేది వినడానికి ట్రై చేస్తాడు. అసలు ఎందుకు ఇలా అవుతుందో తనకే తెలియని అయోమయంలో ఉంటాడు. అయినా సరే ఈ అనుభూతి నచ్చుతుంది సూర్యకి. తన బుక్ ఓపెన్ చేసి సంధ్య గురించి ఆలోచిస్తూ ఏదో ఉంది ఈ అమ్మాయిలో, ముఖ్యంగా తన కళ్ళు చాలా అందంగా ఉన్నాయి, తను నవ్వితే స్వచ్ఛమైన ఆ నవ్వును అలానే చూడాలనిపిస్తుంది, నాలో ఏదో అలజడి కలుగుతుంది అంటూ సార్ చెప్పేది వినకుండా రాస్తూ ఉంటాడు. అలా రోజు సంధ్యను చూస్తూ ఉంటాడు సూర్య. అంతా బాగానే ఉంది, కానీ సంధ్య నవ్వినప్పుడు మాత్రం సూర్య ఏదో పరవశానికి గురవుతాడు. తన గుండె వేగం పెరిగిపోతూ ఉంటుంది. ఒకరోజు సంధ్య హాఫ్ శారీలో వస్తుంది. అసలు ఈ సంధ్యని చూడలేకుండా ఉండే సూర్య ఆ రోజు ఇంకా సంధ్యపై నుంచి తన చూపును తిప్పుకోలేక చాలా అవస్థలు పడుతున్నాడు. రెండు కనుబొమ్మల మధ్యలో స్టిక్కర్ కింద పెట్టుకున్న కుంకుమ తనకి ఇంకా అందాన్ని తెచ్చింది. దగ్గరికి వెళ్ళి నువ్వు చాలా బాగున్నావు అని చెప్పాలనుంది, కానీ ధైర్యం సరిపోవడం లేదు. చెప్తే ఏమనుకుంటుందోనని భయం. ఇంకా తన వల్ల కాక ఎంతో కష్టంగా క్లాస్కి వెళ్తాడు. మధ్యాహ్నం సూర్య క్యాంటీన్కి వచ్చేటప్పటికి సంధ్య అక్కడే వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. తలపైన అక్షింతలు కనిపిస్తాయి. అంటే మార్నింగ్ గుడికి వెళ్ళిందా అనుకుని తనని తప్పించుకుని పక్క నుంచి వెళ్తాడు. సూర్య గారు అని పిలుస్తుంది. చెప్పండి అంటాడు వెనక్కి తిరిగి. స్వీట్స్ తీసుకోండి. ఎందుకు అంటాడు. అయ్యో సూర్యబాబు, ఈరోజు ఆ అమ్మాయి పుట్టినరోజు అని చెప్తాడు. టేబుల్ క్లీన్ చేసే అతను ఓ సారీ, హ్యాపీ బర్త్డే అని చెప్పి స్వీట్ తీసుకుంటాడు. Thanks అని చెప్పి ఈవినింగ్ పార్టీకి రమ్మని పిలుస్తుంది. అయ్యో నేనెందుకు అంటాడు. అలా అంటారేంటండి, మీరు తప్పకుండా రావాలి అని చెప్తుంది. వెళ్ళేవాడల్లా ఆగి ఈరోజు చాలా బాగున్నావు అని చెప్తాడు ధైర్యం చేసి. బదులుగా సంధ్య నవ్వుతూ thanks చెప్తుంది. ఇన్ని రోజుల నుండి ఎవరు నవ్వు కోసమైతే ఎదురు చూస్తున్నాడో ఆ నవ్వుకు రెండు క్షణాలు తను కారణమైనందుకు సంతోషంతో పొంగిపోతాడు. ఆ చిన్న మాట చెప్పినందుకు ప్రపంచాన్ని గెలిచిన రాజుల ఆనందంతో డ్యాన్స్ చేయాలనిపిస్తుంది. అందరూ ఉండటంతో కంట్రోల్ చేసుకుని వెళ్ళిపోతాడు క్లాస్కి.
ఈవినింగ్ ఇంటికి వెళ్ళి పార్టీకి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ చివరికి వెళ్దామని నిర్ణయించుకుని అడ్రస్ తెలియక వినయ్కి కాల్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవుతున్నా కావాలనే లిఫ్ట్ చేయడు వినయ్. అలా 2 రింగ్స్ తర్వాత తీసి ఆ సూర్య చెప్పు అంటాడు. అది వినయ్, సంధ్య పార్టీకి పిలిచింది, వాళ్ళ అడ్రస్ అడగడం మర్చిపోయా, నీకు తెలుసు కదా చెప్తావని. ఏంటి సంధ్య వీడిని పిలిచిందా ఎందుకు అనుకుని, అయినా వాడు రావడమే మంచిదిలే, వాడి లెవెల్ ఏంటో తెలుస్తుంది. ఆ సూర్య అని ఫలానా అడ్రస్ చెప్తాడు. Thanks Vinay, నువ్వు బయలుదేరుతున్నావా అని అడుగుతాడు. ఆ నేను రాకుండా సంధ్య బర్త్డే పార్టీనా, నో వే అంటూ పొగరుగా చెప్తాడు. సరే అక్కడ కలుసుకుందామని కట్ చేస్తారు ఇద్దరు. సూర్య క్రీమ్ కలర్ కుర్తాలో రెడీ అయ్యి వస్తాడు. తనని అలా చూసిన వాళ్ళ అత్తయ్య నా అల్లుడు బంగారం అని చేతి వేళ్ళతో దిష్టి తీస్తుంది. అది చూసి ఏంటత్తయ్య నువ్వు చిన్నపిల్లాడిని అనుకుంటున్నావా అంటాడు. నువ్వు ఎంత ఎదిగినా మాకు పిల్లాడి వేరా, సరే ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు వెళ్ళు అంటారు. ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది అని. అవునత్తయ్య గిఫ్ట్ ఏం తీసుకెళ్ళను చెప్పు అంటాడు. నాకేం తెలుసురా, నీకు నచ్చింది తీసుకో అంటారు. అబ్బా చెప్పొచ్చుగా అత్తయ్య. సరే అని ఒక వస్తువు తీసుకొచ్చి తన చేతిలో పెడుతుంది. అది చూసి అత్తయ్య ఇదా పర్లేదా అంటారు. పర్వాలేదు నాన్న ఇవ్వు అని చెప్పి ఇస్తారు. దానిని తీసుకుని సూర్య బయలుదేరుతాడు. సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇల్లంతా లైటింగ్తో ఎంతో అందంగా డెకరేట్ చేసి ఉంటుంది. సరిగ్గా అప్పుడే వస్తాడు వినయ్ కూడా. సూట్లో ఎంతో హుందాగా కారులో నుంచి దిగుతాడు. సూర్యను చూసి అంటూ పలకరింపుగా నవ్వుతాడు. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. ఇంకా సంధ్య రాలేదు, అందుకని అందరినీ అక్కడ కూర్చోమని చైర్స్ చూపిస్తారు. అక్కడ వర్కర్స్ అందరికీ కూల్ డ్రింక్స్ సర్వ్ చేస్తూ ఉంటారు. అప్పుడే వస్తుంది సంధ్య. వస్తున్న తననే చూసి కూర్చున్న వాడల్లా తనకు తెలియకుండానే పైకి లేచి నిలబడతాడు సూర్య. ఎంతో అందంగా రెడీ అయి వస్తుంది సంధ్య. లెహంగా వేసుకుంటుంది. అందులో ఇంకా ముద్దుగా కనిపిస్తుంది సూర్యకి. అందరినీ పలకరిస్తూ వస్తుంది. సూర్య దగ్గరికి వచ్చి thanks సూర్య గారు వచ్చినందుకు అంటుంది. నువ్వు పిలిచిన తర్వాత రాకుండా ఎలా ఉంటాను సంధ్య అంటాడు. వినయ్ వచ్చి హ్యాపీ బర్త్డే సంధ్య అని పెద్ద బొకే ఇస్తాడు. హే thanks Vinay అని చెప్పి కేక్ కట్ చేయడానికి వెళ్తుంది. కేక్ కట్ చేసి ఫస్ట్ వాళ్ళ డాడీకి పెట్టి తర్వాత అమ్మకి పెడుతుంది. అలా అందరికీ పెడుతూ ఉంటే అందరూ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. వాటిని నవ్వుతూ తీసుకుని thanks చెప్తుంది అందరికీ. వినయ్ వచ్చి ఒక బాక్స్ తన చేతిలో పెడతాడు. అది ఓపెన్ చేసి చూస్తే డైమండ్ నెక్లెస్ ఉంటుంది. ఏంటి వినయ్ ఇది, ఎంత కాస్ట్లీ గిఫ్ట్ ఎందుకు తెలుసుగా నీకు అంటుంది. ఏంటి సంధ్య నువ్వు నీ బర్త్డేకి కనీసం ఏమాత్రం కూడా ఇవ్వకపోతే ఎలా అంటాడు. అది కాదు వినయ్ అని మాట్లాడేలోగా సంధ్య తీసుకో ప్లీజ్ అంటాడు వినయ్. ఇంకేం చేయలేక తీసుకుంటుంది. ఆ గిఫ్ట్ చూసిన సూర్యకి తను తీసుకొచ్చింది ఇవ్వాలా వద్దా అని సందిగ్ధంలో ఉంటాడు. సూర్యకి కేక్ ఇచ్చి చేయి చాపుతుంది. ఏంటి సూర్య గారు గిఫ్ట్ తెచ్చి ఇవ్వకుండా దాచుకుంటావేమిటి, ఇవ్వు అంటూ తీసుకుంటుంది. అది చూడగానే అందరూ అలా ఉండిపోతారు. సంధ్యకి అర్థం కాక సూర్య వంక చూస్తుంది. ఇంతకీ సూర్య ఏం గిఫ్ట్ ఇచ్చాడనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.